Hi, welcome to Mind All Minds. So the topic is you know so భార్యాభర్తల గొడవలు, ఒక relation whatever. So so దానికి సంబంధించింది అనమాట. సో ఇక్కడ ఏంటంటే సి ఇప్పుడు ఒక రిలేషన్లో అంటూ ఉంటారనమాట, లైక్ you know భార్యాభర్తలు మధ్యలో గొడవలు, you know what sir అంటే వారి మధ్య గొడవలు చాలా సహజం. అసలు నిజానికి గొడవలు లేకుండా ఉంటే భార్యాభర్తలు they are not the genuine couple. So అట్లాంటివి మనము మూవీస్లో కానీ లేకుంటే సీరియల్స్లో what ever, అంతెందుకు లైక్ you know మన సర్కిల్లో కానీ సొసైటీలో వింటూ ఉంటాం. So what I mean to say is you know నిజానికి వై నిజానికి భార్యాభర్తలు గొడవలు కావాల్సిన అవసరము ప్రతిసారి ఉండకపోవచ్చు. లైక్ అంటే ఇప్పుడు కొంతమంది లైఫ్లో ఎట్లుంటుందంటే రొటీన్ అనమాట. పొద్దున్న లేచిన దగ్గర ఉండి at least one or two quarrels అనేది వాళ్ళ లైఫ్లో అవుతుంటాయి. సో అప్పుడు వాళ్ళ విషయంలో what is right అంటే వైఫ్ అండ్ హస్బెండ్ అంటే డెఫినెట్గా గొడవలు ఉంటాయి అట్లా అంటే అని వాళ్ళని చూస్తా చూసిన వాళ్ళు అనుకుంటారు, లేకుంటే వాళ్ళు కూడా అనుకుంటారు. సో ఇక్కడ నేనేమంటున్నా అంటే సి ఇప్పుడు why should they quarrel you know very frequently and just like a routine thing అంటే అర్థం చేసుకొని ఇప్పుడు ఏదైనా గొడవ వచ్చే ఛాన్స్ ఉన్నప్పుడు if they you know console each other, లేకపోతే they try to understand, వాళ్ళు ఒక అర్థం చేసుకొని అంటే ఒక చిన్న ప్రాబ్లం ఏదైనా ఒక చిన్న ఘర్షణ లాగా ఒక ఏదైనా విషయంలో వచ్చినప్పుడు వాటిని దా అంటే దాన్ని ఒక చిన్న సొల్యూషన్ లాగా సార్ట్ అవుట్ చేసి ఇది మనం ఇట్లా చేద్దాం అట్లా చేద్దామని డిస్కస్ చేయొచ్చు. ఇక్కడ ఏంటంటే సరే ఈగో అనేది ఇద్దరికి ఉంటుంది కాబట్టి ఆ క్లాష్ అనేది వచ్చి గొడవలు కావచ్చు. బట్ డెఫినెట్గా గొడవలు అయితేనే భార్యాభర్తలను అట్లాంటి ఏముండదు. ఓన్లీ థింగ్ ఇక్కడ ఏంటంటే గొడవలు అవుతాయి, కానీ ఎందుకంటే బ్యాడ్ చేసుకోవడం, ఎందుకు బ్యాడ్ చెప్పుకోవడం బయట అని చెప్పేసి ఒక పాజిటివ్ దృష్టితోటి మనం ఏమనుకుంటామంటే భార్యాభర్తలు అంటే కొట్టుకోవడం సహజమే అనుకుంటాం, కానీ కొట్టుకోకుండా ఉండలేరా అనే ప్రశ్న మాత్రం రాదు. ఎందుకంటే అదేంటంటే మనల్ని మనము గొడవలు ఎట్లయినా అవుతాయి, ఎందుకంటే దాన్ని కట్ చేయడం వాళ్ళ వల్ల కాదు. సో పెట్టుకున్న తర్వాత ఏమంటారంటే ఆ గొడవలు అనేది కామనే, అట్లాంటప్పుడే బంధం అనేది బలపడుతుంది. అంటే సి ఇప్పుడు ఏదైనా కూడా ఇప్పుడు ఆ రబ్బర్ బ్యాండ్ గుంజి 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 చేస్తే అది లూజ్ అయిపోతుంది ఆటోమేటిక్గా, ఇన్ఫ్యాక్ట్ తెగిపోతుంది కూడా. ఇక్కడ ఏంటంటే సరే భార్యాభర్తలు విడిపోతారని కాదు, కానీ పాయింట్ ఆఫ్ వెక్సేషన్ అనేది మధ్య మధ్యలో చాలాసార్లు వస్తుంటుంది అనమాట. సో అట్లా కాకుండా అది ఎప్పుడో ఒకసారి ఘర్షణ పడి you know మామూలుగా so it's all depends upon the level of you know thinking అనమాట. సి వాళ్ళు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఇట్లా చేసుకోవాలి అని, లేకపోతే నెక్స్ట్ టైం ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా మన మధ్య ఒక చిన్న ఏదైనా క్లాష్ వచ్చినప్పుడు మనం దాన్ని ఒక అండర్స్టాండబుల్గా మనము డీల్ చేసుకోవాలనో, లేకుంటే ఇంకేదైనా వాళ్ళు అంటే ఒక చిన్న రెజల్యూషన్ అంటే వాళ్ళ మధ్యలో ఒక ప్రామిస్ లాగా అనుకొని చేసుకోవాలి.
ఇట్లా మనం మంచిగా ఉండాలనుకున్నప్పుడు కొంత తగ్గే అవకాశం ఉంటుంది. అట్లాంటప్పుడు ఈ ఏదైతే ఉంది కదా ఈ ప్రావర్బ్, భార్యాభర్తలు అంటే గొడవలు పడాల్సిందే, ఇట్లాంటివి ఏం వర్తించవు. అక్కడ ఏంటంటే అది అది మన అండర్స్టాండింగ్గా ఉండి మనము ఒకరికొకరు ఏనో తగ్గి అప్పుడు మనము ఆ రిలేషన్ అనేది మెయింటైన్ చేయాలని అనుకోన్నప్పుడు మాత్రమే వీటిని అంటే ఈ డైలాగ్ని తీసుకొచ్చి గొడవలు కామనే ఉండాలని దాన్ని మనము తీసుకోవాల్సి వస్తుంది. సో అట్లా కాకుండా నిజానికి గొడవ పడకపోతే ఇంకా బాగుంటుంది కదా. So that can be done only when they decide no. So so finally ఏంటంటే అదనమాట. సో భార్యాభర్తలు అంటే గొడవ పడాలి అప్పుడే బంధం అట్లా ఏముండదు. గొడవ పడకుంటే ఇంకా బంధం బాగుండే అవకాశం ఉంటుంది. అట్లని గొడవలు రాకుండా ఏముండవు డెఫినెట్గా, బట్ మినిమైజ్ అనేది చేయొచ్చు అనేది that's what I feel. And so yeah, thanks for listening. Thank you.